ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజ్కి జై. ఆ రోజుల్లో మేము సత్సంగమాలు బాగా చేసుకునేవాళ్ళం అండి. ఎవరిని పిలిచేవాళ్ళం కాదు, మా కుటుంబం వరకే చేసుకునేవాళ్ళం. ఎవరన్నా వస్తే వద్దనే వాళ్ళం కాదు. ఇలా చాలా సంవత్సరాలండి, ఏనాడు మానేవాళ్ళం కాదు అసలు. కొన్ని సంవత్సరాల పాటు, దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల క్రితం మాట ఇది. బాగా సత్సంగమాలు చేసుకుంటూ ఉండేవాళ్ళం అండి. అది ఎలా అంటే సాయంత్రం ఏడు అయ్యేసరికి చక్కగా వంటంతా చేసేసుకుని రెడీ అయిపోయి ఇంక కూర్చునే వాళ్ళం సత్సంగమానికి. ఇంకా అక్కడి నుంచి రాత్రి పదింటి దాకా లేచేవాళ్ళం కాదండి. రెండు మూడు అధ్యాయాలు బాబా చరిత్ర చదవటం అయిపోగానే ఓం నారాయణ ఆదినారాయణ భజన చేసుకోవటం, సాయినామము ఓం నారాయణ ఆదినారాయణ బాగా చేసేవాళ్ళం అండి. అలా చేసుకుంటున్నప్పుడు ఈయన భజన అయిపోగానే బాబా వారికి ఒకటే దండం పెట్టేవారండి వెంకటేశ్వర స్వామి వారికేమో. స్వామి, నా కొడుకు పెళ్లి చూసుకునేలా నన్ను ఉంచు తండ్రి, నాకంతకంటే ఎక్కువ బతకాలన్న ఆశ లేదు, వాడి పెళ్లి చూసుకుని వాడి కడుపున ఒక కాయ ఒక చిన్న మనవణ్ణి చూసేదాకా నన్ను ఉంచు నాయనా, అంతకంటే నిన్ను నేనేమి కోరట్లేదని ప్రతిరోజు ఈ మాట వెంకటేశ్వర తండ్రి దగ్గర చెప్పుకునేవాళ్ళండి. ఈయన భజన అయిపోవటం రాత్రి పదింటికి అయిపోయేదండి. ఏడింటికి కూర్చుంటే వంట అది చేసి పెట్టుకుని చక్కగా కూర్చునే వాళ్ళం, ఇంకా డిస్టర్బెన్స్ లేకుండా. మా అబ్బాయి ఏమో అప్పుడు పూణే ట్రైనింగ్లోనో ఎక్కడో ఉన్నాడు. మా అమ్మాయి మేమే కూర్చునే వాళ్ళం. ఈ పిల్లలు లేకపోయినా కూడా మేమిద్దరం అసలు తప్పేవాళ్ళం కాదు. మా అమ్మాయి పెళ్ళి వెళ్ళిపోయిన తర్వాత, మా అబ్బాయి ఉద్యోగం వెళ్ళిన తర్వాత కూడా మేమిద్దరమే ఎప్పుడూ టైము తప్పకుండా చేసుకుంటూనే ఉండేవాళ్ళం అండి. ఒక రోజున బాగా ఆర్తితో ఓం నారాయణ ఆది నారాయణ భజన చేసుకుంటున్నానండి. చేస్తుంటే కళ్ళు మూతలు పడిపోయి నిద్ర అసలు బరువులు ఎక్కిపోయి తెరవలేకపోయేదాన్నండి. అప్పుడు స్వామివారు నా పాలభాగాన దర్శనమిచ్చి, అమ్మోయ్ మళ్ళా ఈయన జన్మకొస్తుళ్ళా అని చెప్పేవారండి. ఇలా చాలాసార్లు చెప్పేవారు స్వామివారు నిద్రలలో, స్వప్నాల్లో. నేను మళ్ళీ జన్మకి రావటం ఏంటని నాకు అర్థం కాక, ఏంటో నాయనా నీ భాష నాకు అసలు అర్థం కాదు తండ్రి, మళ్ళీ జన్మకి రావటం ఏంటి అనుకునేదాన్ని. లోపల లోపల భయం ఉన్నా కానీ దాన్ని ఏమి ఏదోలే వచ్చింది అనుకునేదాన్ని, కానీ దాన్ని ఇంపార్టెంట్గా తీసుకునేదాన్ని కాదు. తర్వాత ఇలా మళ్ళీ పక్క రోజు అలా ప్రతిరోజు ఇదే భజన చేసుకుంటూ ఉండేవాళ్ళం అండి వెంకటేశ్వర స్వామి వారి ఓం నారాయణ ఆది నారాయణ. ఒక రోజున ఇలాగే మళ్ళా భజన చేసుకుంటుంటే బాగా నిద్ర తూలిపోయి నూట రెండు జ్వరం వచ్చినట్టు అయిపోయి కళ్ళు మూతలు పడిపోయి అస్సలు తెరవలేకపోయేదాన్నండి తెరవాలనుకున్నా. అప్పుడు మళ్ళీ స్వామివారు నా పాలభాగాన దర్శనమిచ్చి ఈయన చనిపోతున్నట్టు, బయట వాకిట్లో కూర్చోపెట్టి ఆయనకి నీళ్లు పోస్తున్నట్టు, తర్వాత ఈయన అస్థికలన్నీ తీసుకెళ్ళి గోదావరిలో మా అబ్బాయి కలుపుతున్నట్టు. అసలు ఏంటండి అది స్వప్నం కూడా కాదు. స్వామి దగ్గర సత్సంగమంలో కూర్చుని ఆనంద పారవస్యంలో ఓం నారాయణ ఆది నారాయణ మైమర్చిపోయి చేస్తుంటే నా అంతటి నాకే నామం ఆగిపోయేది. నూట రెండు నూట మూడు జ్వరం వచ్చినట్టు అయిపోయేది. కళ్ళన్నీ బరువులెక్కి తెరవలేకపోయేదాన్నండి. అస్సలు తెరవాలనుకున్నా. అప్పుడు పాలభాగాన స్వామివారు చూపించేవారండి ఆ సత్సంగమంలో. మరి ఈ అద్భుతాలు చెప్పచ్చో లేదో నాకు తెలియదు, నేను చెప్తున్నాను, ఇది సత్యం అండి. తర్వాత ఆ పాలభాగాన ఈయన చనిపోయినట్టు, వాకిట్లో నీళ్ళు అవన్నీ ఆయన కూర్చోబెట్టి పోస్తున్నట్టు, ఈ పాడెగట్టటాలు, ఆయన దహనం అయిపోయిన తర్వాత మా అబ్బాయి అస్థికలన్నీ తీసుకెళ్ళి కొంచెం గోదావరిలో అతని కాతీలో ఇవన్నీ కలుపుతున్నట్టు, ఇవన్నీ నాకు పాలభాగాన్ని చూపించారండి. అక్కడ గోదావరికి వెళ్ళినప్పుడు అక్కడ మా అబ్బాయి అస్థికలు కలుపుతుంటే అవతల ఒడ్డు నుంచి ఎవరో ఒక మహాత్ముడు కాషాయం బట్టలు కట్టుకుని ఆ ఒడ్డు నుంచి ఈ అస్థికలు కలుపుతున్న మా అబ్బాయి వంక చెయ్యి ఊపి తలెత్తి ఓ పెద్ద పెట్టున ఆయన మాట వినిపించినట్టే రీసౌండ్ వచ్చి ఎటా అని చూస్తే మా అబ్బాయికి కనిపించేదిటండి. గోదావరికి యువతల గట్టు నుంచి అవతల గట్టునున్న ఒక ఆయన, ఇదంతా నాకు కనిపించిందేనండి పాలబాగాన. ఆయన అక్కడి నుంచి చెయ్యి ఊపుతూ యువతల ఒడ్డుకొచ్చి శివా శివా అంటూ పిలుచుకుంటూ వచ్చేవాడండి. తర్వాత నాకు తెలివిలోకి వచ్చేసేది, ఆగిపోయేది. ఆగిపోయి బాగా కాలిపోయేది. ఏంటే ఇది నామం ఆపేసిందని ఈయన, ఏంటే ఏంటే నామం ఆపేసేసావు, అలా ఒళ్ళు కాలిపోతుంది, వేడిగా ఉంది అంటే అని లేపితే అసలు ఆ కళ్ళు తెరవటానికి వచ్చేవి కదండి, ఎర్రగా చింత నిప్పులల్లే ఉండేవండి కళ్ళు. ఇదేంటే ఎంత ఎర్రగా ఉన్నాయంటే నేను భయపడిపోతూ, ఏమండి మీరు చనిపోయినట్టు వాకిట్లో కూర్చోబెట్టినట్టు ఇలా సాయి మా అబ్బాయిది ఇవన్నీ ఆయనకి చెప్పానండి. చెప్తే ఈయననేవారండి, ఉసే నా మీద నాకు వస్తే ఏమీ ఉండదు, ఇంకెవరైనా చనిపోతారు, ఇవన్నీ ఏవో ఒకటి వస్తూ ఉంటాయిలే, నీకేం భయం లేదు, నా మీద నాకొస్తే నాకేం అవదే అని చెప్పేవారు ఈయన. కాదండి అది స్వప్నం అయితే అనుకోవచ్చు, ఇది నేను చూశానండి టీవీలో చూసినట్టు అని చెప్పేదాన్నండి ఈయనకి బాగా. చెప్తే ఈయన లేదులే అని ఏదో సముదాయం చేసేవాళ్ళు, ఊరుకున్నాము.
తర్వాత మళ్ళీ ఒక రెండు రోజులు ఆగిన తర్వాత స్వామివారు స్వప్న దర్శనం ఇచ్చారండి. మళ్ళా పక్క రోజు భజన పడుకుని నిద్రపోయేవాళ్ళం. ఈ ఒక్కటి మాత్రం నాకు పాలభాగాన్ని చూపించారండి భజనలో స్వామివారు. ఒక రెండు రోజులు ఆగిన తర్వాత వెంకయ్య స్వామి తండ్రి నాకు స్వప్న దర్శనమిచ్చి, అమ్మా నేను నేను ఒకటి చెప్తాను, నువ్వు కంట తడి పెట్టకూడదు తల్లి, నాకు మాట ఇవ్వు అన్నారు. అంటే లేదు లేదు స్వామి ఏంటో చెప్పండి అనేదాన్ని నేను స్వప్నంలో. అమ్మా ఆయన ఫలానా రోజున వెళ్ళిపోతుండ్లా అని చెప్పేవారు స్వామివారు. ఏ రోజున వెళ్తారో కూడా స్వామివారు చెప్పారండి స్వప్నంలో, కంట తడి పెట్టద్దమ్మా, నువ్వు బయట పెట్టద్దని. ఇంకా చూసుకోండి మెలుకొచ్చేది, మెలుకొచ్చి వణికిపోయి అసలు భయపడిపోయేదాన్ని. ఆయనకి చెప్పేందుకు లేదు, ఏడిచేందుకు లేదు, అస్సలు గుడ్లల్లో నీళ్లు గుడ్లల్లో పెట్టుకుని ఒక్కొక్క రోజు ఒక సంవత్సరంలా గడిచి గుండెలు పగిలిపోయేవండి లోపల దాచుకోలేక ఈ విషయాన్ని. తర్వాత స్వామివారు చెప్పినట్టే ఆ రోజు వచ్చిందండి. ఆయన చనిపోయారు. అలాగే బయట కూర్చోబెట్టడం ఏ రకంగా అయితే నాకు స్వామి సత్సంగమంలో పాలభాగాన చూపించారో అప్పటి నుంచి ఇంకా చాలా చాలా భయం వేసిపోయేదండి. ఎక్కడ నిద్రపోతే స్వామి కనిపించి ఏం చెబుతాడో అని భయపడిపోయేదాన్ని నేను. అలా తర్వాత మా అబ్బాయి అస్థికలు తీసుకెళ్ళటం, గోదావరి నదిలో కలుపుతుంటే సాక్షాత్తు కాషాయం బట్టలు కట్టుకుని ఒక ఆయన అవతలి ఒడ్డున, ఇవన్నీ కూడా ఆ వచ్చినప్పుడు మా అబ్బాయికి ఫోన్ చేసి చెప్పానండి. పూణేలో ఉండేవాడు వాడు, ఆరు నెలలు ట్రైనింగ్ సాయికి. చెప్తే, ఇదిగోరా ఇలా వచ్చిందిరా, నాకు భయం వేస్తుందిరా, ఈ సత్సంగంలో ఇలా చూపించారంట్రా, ఎప్పుడు కనీ విని ఎరుగంది అని చెబితే, ఏం లేదులే అమ్మా, నువ్వు బాగా బలహీనమైపోయి ఏమేమిటో వచ్చేస్తున్నాయి నీకు, నువ్వు అవన్నీ పట్టుకుని దిగులు పడుతూ ఉంటావు అని ధైర్యం చెప్పేవాడు మా అబ్బాయి. తర్వాత నిజంగా చనిపోయాక అస్థికలు తీసుకుని గోదావరి నది దగ్గరికి వెళ్తే అండి, నాకు ఎలా కనిపించారో అలాంటి కాషాయం బట్టలు కట్టుకుని అవతల ఒడ్డు నుంచి యువతల ఒడ్డుకొచ్చి మా అబ్బాయిని శివ శివ అని పిలిచి, శివ నువ్వు ఏదనుకుంటే అది అయిపోతుంది, నా ఆశీర్వాదం నీకెప్పుడు ఉంటుంది శివ అని వాడిని ఆశీర్వదించండి. వాడి శిరసును చేపట్టి ఆశీర్వదించి మళ్ళీ ఎంత వేగంగా వచ్చారో అంత వేగంగా అవతలి ఒడ్డుకి వెళ్ళిపోయారండి స్వామివారు. తర్వాత ఈయన చనిపోయిన తర్వాత ఇక మా అబ్బాయి పెళ్ళి అవ్వటము, ఒక రోజున స్వామివారి పారాయణలు చేస్తుంటే స్వామి ఫోటోలో నుంచి మాట వినిపించటం, అమ్మ మళ్ళీ జన్మకొస్తుళ్ళా అని అదే మాట అంతకు ముందు చెప్పిన మాట మళ్ళీ ఈయన చనిపోయిన తర్వాత స్వామి దగ్గర పారాయణలు చేసుకుంటుంటే అండి, సప్త సప్తాహాలు పారాయణలు అవన్నీ చాలా చాలా బాగా చేసేదాన్నండి నేను. రెండు పూట్ల దీపారాధనలు వంట చేసి చక్కగా స్వామికి నైవేద్యం పెట్టి చిన్న బాక్సులో పెట్టుకుని అది తీసుకెళ్ళి ముత్యాలంపాడు బాబా గుళ్ళో తునిలో వేసేదాన్నండి, ఎవరు చూడకుండా. అక్కడ వాళ్ళు చూస్తే ఊరుకోరని నా చేతిలో పెట్టుకుని ఆ చిన్న బాక్సు ప్రదక్షిణాలు చేసి ఆ వండిన అన్నము, పప్పు, కూర అవి బాబా వారి దునిలో వేసేదాన్నండి. తర్వాత కొన్నాళ్ళు అయ్యాక పారాయణలో అమ్మ మళ్ళా ఆయన జన్మకొత్తుళ్ళా అని అంటే అప్పుడు అర్థమైందండి నాకు. అది వరకు చెప్పిన జన్మకొచ్చేది ఇప్పుడు అర్థమైంది. అమ్మో ఈయన చనిపోయారు కదా, మళ్ళా ఈయన జన్మకి రావటం అంటే మళ్ళీ పుడుతున్నారు, అది సాయి కడుపున పుడతారు అని ఎంత ఆశ్చర్యపోయేదాన్నోనండి నేను. తర్వాత పెళ్ళవటం, వాడికి కొడుకు పుట్టటం, నేను గురుచరిత్ర నూట ఎనిమిది పారాయణలు గురుచరిత్ర పారాయణ చేస్తుంటే నాకు స్వామివారి దర్శనమిచ్చి మా అబ్బాయికి కొడుకు పుట్టాక, అమ్మా ఎవరనుకుంటున్నావు ఈయన చూడు అని ఆ పిల్లవాడిని చూపించా, మా ఆయన్ని చూపించా, మా వారిని చూపించా, పిల్లవాడిని చూపించా, ఈయనే మళ్ళీ జన్మకొచ్చారని. అస్సలు ఆశ్చర్యపోయానండి నేను అసలు. ఈ మహానుభావుడివి చాలా చాలా ఉంటాయండి, కానీ నాకు చెప్పటం చేత కావట్లేదు. అదే డైరెక్ట్గా ఎదురుకుండా అయితే ఒక్క అక్షరం పొల్లుపోకుండా ఆనాటివన్నీ అచ్చుగుద్దినట్లు చెప్పగలనండి. నేను ఇలా పంపించటంతో కొంచెం బెరుకైపోయి అలవాటు లేక ఈ తర్వాత ఏంటా అని ఒక్కొక్క సెకండ్ ఆలోచించుకోవాల్సి వస్తుంది భయంతో. ఇది అలవాటు లేక నాకు ఇలా పంపించడం. ఆ వెంకటేశాంతండి అద్భుతాలు నా జీవితంలో వెనక్కి తిరిగి చూస్తే మొత్తం స్వామేనండి. ఈ రోజున ఇలా ఉన్నాము అంటే మా జీవితాలన్నీ కూడా స్వామివారు పెట్టిన భిక్ష అండి. ఆయన అనుగ్రహమే మాకు. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజ్కి జై.